బుచ్చిరెడ్డిపాలెం మండలం పుణ్యక్షేత్రమైన జొన్నవాడలో శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామివారి బ్రహ్మోత్సవాలు మే ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు, చైర్మన్, ధర్మకర్తల మండలి ఉభయకర్తలు, గ్రామ ప్రజల సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి గిరికృష్ణ తెలియజేశారు. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ పది రోజులు స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, కావున భక్తులందరూ విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు అయ్యి ప్రత్యేక ఆశీర్వాదం పొందాలని, అదేవిధంగా బ్రహ్మోత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని జిల్లా అధికారుల ఆదేశాల మేరకు ప్రత్యేక చర్యలు చేపడుతున్నామని ఆలయ ఆలయ కార్యనిర్వహణ అధికారి తెలియజేశారు.
యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియచేసుకుంటూ, జొన్నవాడ దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఏడో తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము మా అర్చకులు ఆర్టీఓ గారి సహకారంతో అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మేమందరము దీనికి ప్రయత్నం చేస్తున్నాము. దీనికి మీ సహాయ సహకారాలు కావాలి. అదేవిధంగా మూడో తారీఖు వచ్చి రావణ సేవ, నాలుగో తారీఖు వచ్చి వెండి నంది సేవ, ఐదో తారీఖు రథోత్సవం, ఆరో తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు, డ్రామా కార్యక్రమాలు, నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు. ఎందుకనంటే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, సిఐ గారు, డిఎస్పి గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్గా ఉండండి, పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని చెప్తున్నారు. చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అదేవిధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉండవు. జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్తోనే, వేరే కచేరీలు ఏముండవు. కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్న ఆర్డీఓ గారికి జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది. ఇక్కడ కొద్దిగా తొక్కిసలాటలు అవేమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము. వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకించి త్రీ షిఫ్ట్ల ప్రకారము భక్తులందరికీ ట్యాబ్లెట్స్, ఓఆర్ఎస్, అంబులెన్సు త్రీ షిఫ్ట్లు ఉంటారు. ఓఆర్ఎస్ని ప్రత్యేకంగా వాళ్ళు ఒక క్యాన్స్లో నింపుకొని రెడీ చేయమని చెప్పి ఆర్డీఓ గారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. అదేవిధంగా గ్రామీణ మంచి నీటి సరఫరా కూడా కంటిన్యూగా ఉండేటట్టు, భక్తులందరికీ అన్నీ అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటాము. రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా nellore నుంచి బస్సులు వేయడం జరుగుతుంది. అదేవిధంగా విపరీతంగా ఉన్న ఆటోలను కూడా కంట్రోల్ చేయమని వాళ్ళు సూచన చేస్తున్నారు. విద్యుత్ శాఖ కూడా అంతరాయం లేకుండా ఈ కార్యక్రమాలకి నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వమని చెప్పి ఆర్డీఓ గారు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అగ్నిమాపక శాఖ వారి ఇది సహాయంతో ఆరో తారీఖు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఫైర్ ఇంజిన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్సైజ్ శాఖ మరియు సెబ్ వాళ్ళని ప్రత్యేకించి ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఈ నియంత్రణ అనేది కొనసాగించడానికి వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకున్నారు. అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ వారిని ఎక్కడన్నా గుంటలు ఉంటే త్వరితగతిన వాటిని క్లోజ్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పున్నాము. ఇరిగేషన్ శాఖ వారి ఫిట్నెస్తో ఈ తెప్ప డ్రెడ్జింగ్ కూడా జరుగుతుంది. అవసరమైనంత వరకు వారు నీరు వదలటానికి కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు. ఫిషరీస్ శాఖ, అదేవిధంగా మేము దేవస్థానం తరఫున భక్తులందరికీ మరియు భక్తుల కొంతమంది డోనర్ సహకారంతో, సంయుక్త సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఏదన్నా ఉంటే మీరందరూ మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్. ఇంకేమన్నా ఉంటే చెప్పండి సార్.
కామాక్షితాయి దేవస్థానం జొన్నవాడ బుచ్చిరెడ్డిపాలెం మండలం. ఈ దేవస్థానంలో క్రోధినామ సంవత్సరంగా ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ఆరో తేదీ వరకు, ఆరో తేదీ కళ్యాణోత్సవం వరకు జరుగుతుంది. ఏడవ తేదీ నాడు ఏకాంత సేవ చేస్తాము. ఈ నాలుగు ఐదు ఆరు మూడు నాలుగు ఐదు ఆరు నాలుగు రోజులు మాత్రము విశేష పూజలైనటువంటి నవావరణ శ్రీచక్ర నవావరణ పూజలు ఉభయకర్తలకు మాత్రమే జరిపేటట్టుగా నిర్ణయం చేసుకొని ఉన్నాం. మిగతా రోజుల్లో అన్నీ కూడా నవావరణ మాత్రం జరుగుతుంటుంది, నవావరణ జరుగుతుంది. అభిషేకాలు, చిన్న చిన్న అభిషేకాలు అవన్నీ జరుగుతాయి. ఇవన్నీ కూడా నిత్య పూజలు, అష్టోత్తర నామాచరణ, ఖడ్గమాల పూజలు ఇవన్నీ కూడా నిత్యం జరిగేటట్టు ఏర్పాటు చేసినాం. ఆ నాలుగు రోజులు మాత్రం ఆపే ఆపుతున్నాం. ఎక్కువ జనం ఎక్కువ ఉన్నందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూజ కరెక్ట్గా మనం నిర్వహించలేము కనుక భక్తులందరికీ సౌకర్యార్థం ఆ నాలుగు రోజులు మాత్రం ఆపాం. విశేష పూజ ఉభయకర్తల వరకు జరిపించేసి ఉభయాలు జరిపించి ఉత్సవాలు జరిపించేటట్టుగా టైంలో ఇన్ టైంలో జరగాలట్లని మేము కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాని ప్రకారంగానే ముందుగా ముందుగానే అలంకారాలు చేసుకొని ముందుగానే ఉత్సవాల్ని అందరూ తిలకించే విధంగా అందరూ గ్రామోత్సవాలు కూడా పెందలాడ చేయ అనుకుంటున్నాం. కానీ నంది సేవ నంది సేవ రావణ సేవ వాటికి మనకు పందిళ్ళు వేస్తారు ఊరు చుట్టూరు, కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. దేవ ఉత్సవం మాత్రం ముందు లేపినా పందిళ్ళు ఉంటాయి కాబట్టి ఇరవై పందిళ్ళు, ఇరవై ఐదు ముప్పై పందిళ్ళు దాకా ఉన్నాయి ఊరు ఊర్లో. అది అనాదిగా వస్తున్న ఆచారం. దాని ప్రకారంగానే పందిళ్ళు ఆపి దేవుడిని ఆపి జరిపిస్తూ వాళ్ళకి జరగ జరగాల్సిన కార్యక్రమాన్ని శాస్త్రోక్తంగా ఏమేమి జరగాలో ఆ శాస్త్రోక్త ప్రకారంగానే అన్నీ జరుగుతాయి.
ఫస్ట్ రోజు కొడి ముద్ద అని ఇస్తాము అమ్మవారికి. అమ్మవారికి సంతానం లేని వారికి కొడి కొడి ధ్వజారోహణ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు జరుగుతుంది. ధ్వజారోహణ భక్తులందరూ కూడా దీనికి వచ్చి కొడి ముద్ద తీసుకుంటారు. దానికి తగిన ఏర్పాట్లన్నీ మా అధికారులు మేము అందరం కలుసుకుని కూర్చొని కరెక్ట్గా దాన్ని ఎవరికి ఇబ్బంది కలగని రీతిలో దాన్ని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిత్య హోమం జరుగుతూ ఉంటుంది. లాస్ట్ రోజు పూర్ణాహుతి కూడా కార్యక్రమం జరుగుతుంది. బ్రహ్మోత్సవం, తెప్పోత్సవంలో కానీ శాంతి ఉత్సవం అన్నీ ఉంటాయి. అవన్నీ అయిన తర్వాత ఐదు రోజుల పాటు అమ్మవారికి ఈ ఈ దీనిలో జరిగినటువంటి లోటుపాట్ల వాటి విషయంగా దాన్ని పూర్తిగా ఉండేదానికోసంగా వడాయితి ఉత్సవాలను ఐదు రోజులు జరుపుతాము. ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు ఐదు రోజుల పాటు వడాయితి ఉత్సవాలు అంటే స్వామిని అమ్మవారిని అలంకారం చేసి ఉయ్యాలు వేసి ఉయ్యాల మీద ఊపుతూ మంత్రాలు చెప్పి శాంతి మంత్రాలు చెప్పి వారిని వారిని శాంతి చేస్తాము. ఈ విధంగా ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంది. మీ అందరి యొక్క సహకారంతో, భక్తుల యొక్క అను వాళ్ళ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రశాంతంగా జరిపి అమ్మవారి యొక్క ఆశీస్సులు భక్తులందరికీ ఉండాలని కోరుకుంటూ కామాక్షిత ఆశీర్వచనం అందరికీ ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.